ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగాల్సి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యుద్ధాలు అనేది ఏదైతే జరుగుతున్నాయో దేవుని వాగ్దానం చెప్తుంది, యుద్ధముల గూర్చి యుద్ధ సమాచారాల గూర్చి ఎవరూ కూడా భయపడకండి. అలాగే మీరందరూ కూడా అది వింటారు. అలాగే మీరు మీ హృదయాల్ని కలవరపడకుండా చూసుకోండి. ఎందుకంటే యుద్ధాలనేవి జరగాల్సి ఉన్నవి, కానీ అది అంతము కాదు, ఇంకా సమయం ఉంది అని దేవుని వాగ్దానం తెలియజేస్తుంది. ఎందుకంటే ఇది భూకంపములు కలుగును, ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభం. అంటే మన పాపాలకి ఇది ఒక ప్రారంభం. ఇంకా పాపాలు గనక మీరు చేస్తే ఇటువంటి వేదనలు దేవుడు ఇచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు. మీ హృదయాల్ని మీరు చెక్ చేసుకోండి. ఇంకా మీరు చెక్ చేసుకోకపోతే, మీరు మారకపోతే ఇటువంటి యుద్ధాలకి మీ కుటుంబం కూడా బలవచ్చు, ఇటువంటి యుద్ధాలకి మీ స్నేహితులు కూడా బల బలవచ్చు, ఇటువంటి యుద్ధాలకి మీ ఫ్రెండ్స్ కూడా, అలాగే మీ మీ తోటి బంధువులు కూడా బలవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ప్రారంభం మాత్రమే. ఎక్కడెక్కడ మన కుటుంబాలు ఉన్నాయో అందరికీ కూడా చెప్పండి. మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని వినండి. దేవుని వాక్యంలో మీరు ఎదగాలని నిజంగా దేవాది దేవుడు ఈరోజు వాగ్దానం ఇచ్చాడు. యుద్ధాల గురించి మీరు భయపడొద్దు, మీరు శాంతిగా ఉండాలి అనుకుంటే నా వాక్యం ద్వారా నడవండి. అలాగే మీ కుటుంబాలకి చెప్పండి, ప్రతి ఒక్కరూ కూడా ఆయనలో నడవ నడిచే విధంగా అన్నీ మనం చేయాలని. ఎందుకు అంటే పద్నాలుగో మాట, అంతము వరకు సహించిన వాడు ఎవడో వాడే రక్షింపబడును. అంతము వరకు మన యుద్ధాల్ని, మన ప్రతి ఒక్కరిని కూడా ద్వేషణలతోటి, అలాగే ఆలోచనలతోటి, మనందరం కూడా అపవాదులతోటి ఎప్పుడైతే మనం ఫైట్ చేస్తున్నామో, అది నువ్వు చివరి వరకు గనక నువ్వు ప్రయత్నిస్తే నువ్వే రక్షించబడతావు. దేవుని దృష్టిలో నువ్వు మాత్రమే రక్షించబడతావు. నీ కుటుంబాన్ని రక్షించుకుంటావు, నీ స్నేహితులు రక్షించుకుంటావు. నువ్వు దేవుడితో ఎదగాలి, దేవుడి మాట ద్వారానే ఎదగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యుద్ధాల కోసం భయపడద్దు. ఈ మాటలు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.